ఈరోజే మనకి ధనత్రయోదశి అండి. ఈ యొక్క ధనత్రయోదశి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మీరు స్నానం చేసే నీటిలో, అంటే ఒకవేళ మీరు సంధ్యా సమయంలో పూజ చేసుకోవాలి అనుకుంటే ఐదు నుంచి ఏడు గంటల మధ్యలోనైనా కానీ స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని కనుక స్నానం చేసినట్లయితే మీకున్న దోషాలు పాపాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మనకి ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిది ధనత్రయోదశి వచ్చింది. పైగా ఈ ధనత్రయోదశి శనివారంతో పాటు కలిసి రావడం అనేది చాలా చాలా విశేషం. ఈ యొక్క ధనత్రయోదశినే ధన్వంతరి త్రయోదశి, అంతేకాకుండా దంతేదాస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. మనకి మహాలక్ష్మీదేవి పుట్టినరోజుని మనం ధనత్రయోదశిగా జరుపుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఈ యొక్క ధనలక్ష్మీదేవి ఉత్తరా నక్షత్రం రోజు ఆశ్వాయుజ కృష్ణపక్ష త్రయోదశి తిథి రోజున జన్మించిన రోజు, అంటే మనకి అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు ఆ తల్లి ధనలక్ష్మీదేవి పుట్టిందనమాట. కాబట్టి ఈ యొక్క ధనత్రయోదశిని చాలా విశిష్టతగా మనం జరుపుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఈ కొన్ని నియమాలను ఆచరించి మనం ఈ యొక్క ధనత్రయోదశిని జరుపుకోవడం వల్ల ధనలక్ష్మీదేవి అనుగ్రహంతో మనకున్న కష్టాలు పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అయితే ఈ యొక్క ధనత్రయోదశి రోజు ప్రత్యేకించి గుర్తుంచుకొని చేయవలసింది ఏంటి అంటే కనుక, చాలామంది కూడా ఈ రోజున బంగారాన్ని కొనుక్కుంటూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఈ పెరుగుతున్న బంగారాన్ని చూసి చాలామంది సామాన్యులు మనలాంటి వాళ్ళు బంగారాన్ని అయితే కొనలేరు. బంగారాన్ని కొనాలి అని చెప్పి మనకి శాస్త్రాలలో కూడా ఎక్కడా కూడా చెప్పడం జరగలేదు. అయితే బంగారం కూడా లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాం కాబట్టి ఈ యొక్క బంగారాన్ని అందరూ కూడా చాలామంది తెచ్చుకుంటూ ఉంటారు. బంగారాన్ని తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు మనం లక్ష్మీదేవే ఇంటికి వచ్చింది అని చెప్పి భావించి ఎంతో సంబరంగా ఆ లక్ష్మీదేవి ముందు కొన్న బంగారాన్ని పెట్టుకొని పూజించుకుంటూ ఉంటాం. అయితే ప్రతి ఒక్కరూ కూడా కొనలేరు కాబట్టి ఈ రోజున గుర్తుంచుకొని సాయంత్రంలోపు ఒక చీపురు కానీ, మనకి చీపురు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. చీపురు లేకుండా మనం ఇంట్లో పాచి కానీ దుమ్మి ధూళి కానీ ఇల్లును శుభ్రం చేసుకోవడం కానీ కుదరదు. చీపిరి ఉంటేనే మన ఇల్లు అద్దంలాగా అందంగా ఉంటుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపంగా చీపురును భావిస్తూ ఉంటాం. కాబట్టి చీపురు కానీ, లేదంటే కనుక పసుపు ప్యాకెట్ కానీ, లేదంటే పసుపు కొమ్ములు కానీ, లేదంటే కనుక మనకి పసుపుని బంగారంలాగా భావిస్తాం కాబట్టి మంగళకరమైన వస్తువు కాబట్టి ప్రతి శుభకార్యాలలో పసుపుని వాడుకుంటూ ఉంటాం కాబట్టి మనం పసుపు కొన్నా కూడా బంగారంతోనే సమానం. లేదంటే ఏకాక్షి నారికేలము అని చెప్పి మనకి బయట పూజా సామాగ్రి అమ్మే షాపులో దొరుకుతూ ఉంటుందన్నమాట. ఇలా ఏకాక్షి నారికేలం కూడా కొని తీసుకొచ్చుకోవచ్చు. లేదంటే కనుక పసుపు గవ్వలు ఉంటాయి మనకి బయట, ఆ యొక్క సముద్రం నుంచి పుట్టిన పసుపు గవ్వలు. గవ్వలని మనం సాక్షాత్తు లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా భావిస్తాము. ఎక్కడైతే గవ్వల సవ్వడి వినిపిస్తుందో ఆ సవ్వడి చప్పుడుకి లక్ష్మీదేవి ఇంట అడుగు పెడుతుంది అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్కువ కొనాల్సిన అవసరం లేదండి. ఒక మూడు కానీ ఐదు కానీ కొనుక్కుంటే సరిపోతుందన్నమాట. అలా పసుపు గవ్వలు కానీ ముత్యపు శంఖము కానీ, ఈ యొక్క ముత్యపు శంఖము మనం సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ముత్యపు శంఖము కానీ లేదంటే కనుక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ కానీ కొని తెచ్చుకోవడం చాలా అంటే చాలా మంచిది. బంగారంతో పాటు సమానమైన వస్తువులు ఈ యొక్క వస్తువులు అని చెప్పి మన శాస్త్రాలు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున స్నానం చేసే నీటిలో కనుక నేను చెప్పినట్లు ఈ యొక్క వస్తువులు వేసుకొని స్నానం చేసినట్లయితే మీకు ఎంతో పుణ్య స్నానం చేసిన ప్రతిఫలం అనేది వస్తుంది. ఒక నదీ స్నానం చేసిన ప్రతిఫలం అనేది వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ యందు పడుతుందన్నమాట. కాబట్టి స్నానం చేసే నీటిలో నేను చెప్పిన ఈ వస్తువునైతే వేసుకొని స్నానం చేయడం వల్ల మీరు అనుభవిస్తున్న కష్టాలు బాధల నుంచి మీరు విముక్తులయ్యి మీకు ధనం అనేది అలా వస్తూనే ఉంటుంది. అయితే స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలో ఇదంతా కూడా నేను చెప్తాను. ఈరోజు మీరు ఏం చేస్తారు అంటే ఉదయాన్నే నిద్ర లెగవండి. అంటే ఈ వీడియో మీకు వచ్చేసరికి కూడా తెల్లవారైపోతుంది. చాలామంది కూడా ఈ యొక్క ధనత్రయోదశి రోజు సంధ్యా దీపాన్ని ఎక్కువగా పెట్టుకోవడానికి ఇష్టపడతారనమాట. కాబట్టి మీరు ఉదయం పూట పూజ చేసుకున్నా పర్లేదు, లేదంటే సంధ్యా సమయంలో పూజ చేసుకుంటే ఇంకా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. ఈరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని బయటంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని చక్కగా ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని ఇంటి గడపలకి కూడా పసుపుని రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి వాకిలికి మామిడి తోరణాలు కానీ వేపాకు తోరణాలు కానీ కట్టి చక్కగా ఇల్లంతా కూడా లక్ష్మీదేవి కలతో ఉట్టిపడేలా చేసుకోవాలి. ఇంట్లో దేవుని మందిరాన్ని కూడా శుభ్రంగా దేవుని పటాలు అనేవి తుడుచుకొని చక్కగా గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ యొక్క దేవుని మందిరం కూడా కలకలలాడుతూ చక్కగా మంచిగా పూలతోటి, తెల్ల పూలతోటి, ముఖ్యంగా మల్లెపూలు కానీ విరజాజులు కానీ లిల్లీ పూలు కానీ లేదంటే కనుక తామర పుష్పాలతోటి కానీ అమ్మవారిని కుబేరుడిని అలంకరించుకొని చక్కగా అమ్మవారికి ఇష్టమైన పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ లేకుంటే కనుక ఒట్టిగా పాలతోటి చేసిన పాలు బెల్లంతో చేసిన క్షీరాన్ని క్షీరాన్నాన్ని కానీ, లేదు ఇవన్నీ మేము చేయలేము అనుకుంటే కనుక కాస్త పాలల్లో కొంచెం బెల్లం వేసుకొని చక్కగా మీరు నైవేద్యంగా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఈ రోజున దీపారాధన చేసేటప్పుడు కూడా ఆవు నేతితో దీపారాధన చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలు వస్తాయి అని చెప్పి మన శాస్త్రాలు అయితే చెప్ చెప్తున్నాయి. ఈ యొక్క దీపారాధన చేసుకునేటప్పుడు తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ వేసుకొని చక్కగా మీరు ఆ యొక్క దీపారాధన చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ రోజున మీరు జమ్మి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ తాకడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఎందుకంటే సాక్షాత్తు మనకి దేవతా వృక్షాలు జమ్మి చెట్టు, మారేడు చెట్టు అనేవి. కాబట్టి జమ్మి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ తాకితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఈరోజు ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేయవలసింది ఏంటి అంటే కనుక సాయంత్రం ప్రదోష కాలంలో ఐదు నుంచి తొమ్మిది గంటల లోపు మీరు కాస్త ఒక ఇస్తరాకు తీసుకొని ఇస్తరాకు మీద కొంచెం ఈ యొక్క గోధుమలు వేసి, లేకపోతే కనుక రాళ్ళ ఉప్పు కానీ బియ్యాన్ని కానీ పోసి, తర్వాత మీరు బియ్యపిండితోటి ప్రమిదను చేసి ఆ యొక్క ప్రమిదలో నాలుగు దిక్కులు చూస్తున్నట్లుగా నాలుగు ఒత్తులను వేసి ఈ యొక్క దీపాన్ని మీరు దక్షిణ దిశలో పెట్టి వెలిగించాలన్నమాట. ఈ దీపాన్నే మనం యమదీపం అని చెప్పి పిలుస్తూ ఉంటాము. ఈ యమదీపం అనేది వెలిగించడం వల్ల ఎవరికైతే అపమృత్యు దోషాలు ఉంటాయో, అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఉంటాయో, ఇప్పుడు మనకు తెలియదు కదండి బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి వస్తాడో రాడో అని చెప్పి భయపడుతూ బ్రతుకుతున్న రోజులు. అటువంటి అపమృత్యు దోషాలను తొలగించుకొని ఇంట్లో ఉన్న వారందరూ కూడా దీర్ఘాయుష్మంతులు కావాలి అంటే కనుక ఈరోజు వెలిగించుకునే యమదీపానికి ఆ యొక్క యముడి యొక్క అనుగ్రహం అనేది మన మీద పడి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా దీర్ఘాయుష్యులుగా మారతారనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా నాలుగు దిక్కులు చూస్తున్నట్లుగా ఈ యొక్క యమదీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈరోజు ప్రత్యేకించి స్నానం చేసే నీటిలో కనుక ఈ చిన్న వస్తువు వేసుకొని స్నానం చేస్తే మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. అయితే ఈరోజు పూజకు ముందు చేసుకునే స్నానం కూడా మనకి నదీ స్నానంతో పాటు సమానంగా కావాలి అన్నా కానీ, మనకున్న దోషాలు పాపాలు అన్నీ కూడా ఈ నీటి ద్వారా కడుక్కుపోవాలి అన్నా కానీ, మనకున్న కర్మలు దోషాలు అన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోవాలి అన్నా కానీ, ఈరోజు స్నానం చేసే నీటిలో మీ ఇంట్లో బంగారం ఉంటుంది కదండి, మీ చేతి ఉంగరం కానివ్వండి, లేదంటే కనుక అది బంగారపు ఉంగరమైన వెండి ఉంగరమైన ఏదైనా కానీ ఈ యొక్క బంగారాన్ని మీరు నీటిలో వేసుకొని స్నానం చేయండి. జాగ్రత్తగా స్నానం చేసేంతసేపు అది నీటిలోనే ఉంచండి. స్నానం అయిపోయిన తర్వాత ఆ ఉంగరాన్ని మళ్ళీ తీసి మీ చేతికైతే పెట్టేసుకోండి. స్నానం చేసేటప్పుడు పొరపాటును కూడా దాన్ని బాత్రూంలో పడవేయకండి, జాగ్రత్త అవసరం గుర్తుంచుకోండి. ఈ విధంగా బంగారాన్ని కానీ వెండిని కానీ స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయడం వల్ల సాక్షాత్తు మనకి ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. మనకున్నటువంటి కర్మ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఆ యొక్క అమ్మ అనుగ్రహంతో ఈ సంవత్సరం మనం బంగారం కొనలేకపోయినా వచ్చే ధనత్రయోదశి అప్పటికి కూడా మనం ఖచ్చితంగా బంగారాన్ని కొంటాము. ఒకవేళ మా దగ్గర బంగారం వెండి లేదు అనుకుంటే కనుక బంగారంతో పాటు సమానమైన పసుపుని వేసుకొనైనా కానీ ఈ రోజున స్నానం చేసే నీటిలో పసుపును కలుపుకొనైనా కానీ స్నానం చేయవచ్చు. లేకపోతే ఈరోజు మనకి శనివారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి తులసి ఆకులు మనం పూజించే తులసమ్మ కాకుండా వేరుగా పెట్టుకున్న తులసి మొక్క నుంచి తులసి ఆకులు నాలుగు తుంచుకొని తులసి ఆకులు కానీ లేదంటే ఒక స్పూను నల్ల నువ్వులు వేసుకొని కానీ స్నానం చేయవచ్చు అనమాట. ఈరోజు ప్రత్యేకించి మీరు శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసం శివాలయానికి వెళ్ళి ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే శివుని ఆరాధన చేసుకోండి. కుదిరితే శివుడికి అభిషేకం చేయించండి లేదా అర్చన చేయించండి. ఎందుకంటే మనకి సంపదని ఇచ్చేది లక్ష్మీదేవి కుబేరుడైనా కూడా వారికి సంపదనిచ్చేది ఆది దేవుడైన పరమేశ్వరుడు. కాబట్టి ఈరోజు పరమేశ్వరునికి కూడా ఖచ్చితంగా పూజ చేసుకోవాలి అని చెప్పి మనకి శాస్త్రాలలో రాసి ఉందన్నమాట. ఈరోజు శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసం కూడా మీకున్న ఈ యొక్క శని దోషాలు, ఏలినాటి శని దోషాలు, కంటక శని దోషాలు, దాంపత్య శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఈ దోషాలన్నీ కూడా పోవడం కోసం మీరు ప్రత్యేకించి కూడా ఈ రోజున ఈ యొక్క శివాలయంలో నవగ్రహాలలో ఉన్న శనిగ్రహానికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లాన్ని కలిపిన ఈ యొక్క నైవేద్యాన్ని పెట్టి మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల మీకున్న శని దోషాలు అనేవి చాలా వరకు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అర్థమైంది కదండి? ఈ యొక్క స్నానం అనేది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మంచిది. సంధ్యా సమయం తరువాత ఈ విధంగా పూజ చేసుకొని పూజ అయిపోయిన అనంతరం యమదీపాన్ని వెలిగించుకుంటే మీకున్న దోషాలు కర్మలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ యొక్క ధనలక్ష్మీదేవి కుబేరుడి యొక్క ఆశీర్వాదం కూడా మీకు దొరుకుతుంది. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ ధనలక్ష్మీదేవి ఆశీస్సులు, కుబేరుడి ఆశీస్సులు, పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.